కిమ్స్ ఆసుపత్రిలో బాత్రూం కడిగే వాడితో కర్నూలు జిల్లా అదోని మెడికల్ కాలేజీకి టెండర్ వేయించారు కిమ్స్ ఆసుపత్రి టెండర్ల విషయంలో టీడీపీ ఆడిన డ్రామాను బయట పెట్టిన పేరు నాని దేశవ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు కిమ్స్ ఆసుపత్రిలో ప్రేమ్ చంద్ షా అనే డాక్టర్ లేడు ఎక్కడో ఒక దగ్గర బాత్రూం కడిగే అతను ఉన్నాడు అతని పేరు చివర షా కూడా లేదు అది మీ భాగవతం చంద్రబాబు వంట మనుషులతో ఎంఓయూ చేసుకున్నాడు అని కేసీఆర్ అంటే ఏబిఎన్ రాధాకృష్ణ తెగపిసుకున్నాడు ఇప్పుడు ఏమైంది మరి బాత్రూమ్ను కడిగే వాడితో టెండర్ వేయించలేదా మా కిమ్స్ ఆసుపత్రిలో ప్రేమ్చంద్ షా అనే డాక్టర్ ఉన్నాడు అని కిమ్స్ సంస్థతో లేఖ విడుదల చేస్తే నేను చంద్రబాబు నాయుడుకి శిరస్సు వంచి బహిరంగ క్షమాపణ చెప్పిస్తానని ఏపీ మాజీ మంత్రి పేరునేని నాని అన్నారు డాక్టర్ ప్రేమ్చంద్ షా కూడా కిమ్స్లో లేడా కిమ్స్లో డాక్టర్ గుండు గుండు డాక్టర్ నెట్వర్క్ ఉంది హీద్ అసోసియేటెడ్ కిమ్స్ అన్నాడు కిమ్స్లో పని చేయట్లేదు చెప్పని సరే మేము బందర్లో ఒక నలుగురిని కలిసి ఛార్జీలు ఇచ్చి మొత్తం అన్ని హాస్పిటల్కి పంపించాం మా వాళ్ళని వెళ్ళారు బాబు రెండు ఒకసారి చేసారు ఏ హాస్పిటల్ ప్రేమ్చంద్ చంద్ షా అనేవాడు ఏ కిమ్స్లో ఏం చేస్తున్నాడని చెప్పని ఎన్ని చోట్ల ఏ ఇరవై ఆరు సెంటర్లో వెళ్ళి ఎన్ని చోట్లకి వెళ్ళినా కూడా డాక్టర్లో ప్రేమ్చంద్ షా లేడండి గుండి డాక్టర్ అసలే లేడు అసలు డాక్టర్ లేడు మత్తు డాక్టర్ కూడా లేడు రక్త పరీక్షలు చేసే డాక్టర్ కూడా ప్రేమచంద్ చా అనేవాడు లేడు ఏమండి పోనీ మీ గుమ్మస్తాలు ఎవరైనా ఉన్నారండి అస్సలు గుమ్మస్తా అనేవాడేవాడు ప్రేమచంద్ చా లేడు ఏమండి పోనీ కాంపౌండర్ ఎవడన్నా ఉన్నాడండి మేల్ నర్సులు ఎవడన్నా ఉన్నాడండి అసలు మేల్ నర్సు కాదు అసలు ఎవడు లేడయ్యా ఎవడన్నా ఇంకెవడన్నా ఉన్నాడండి అంటే కొనేమన్నా అటెండర్లు కానీ అటెండర్లు కూడా ఎవడో లేడాయ్యా కొన్ని ఏమన్నా టాయిలెట్లు అడిగేవాడు ఎవడున్నా ఎవడో ఎవడో ఒకడు ఉన్నాడు ప్రేమ్ ప్రేమచంద్ అని షాలేదు అతనికి చివర అన్నారు షాలేదు కానీ కింసో ఒక ప్రేమచంద్ ఉన్నాడు టాయిలెట్లు అడుగుతాడని చెప్పారు మొన్న కేసీఆర్ అంటేనేమో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఒప్పించుకున్నాడు ఓ ఇట్లా రబ్బర్ పసుపు బంతి ఉంటుంది కదా పిసుకోవటం అని మామూలుగా ఫిజియోథెరపీలో పిసుకుతాడు అట్టా పిసుక్కున్నాడు అంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు కేసీఆర్ మా బాబు గారిని ఇట్లా అంటాడా ఏమని బిజినెస్ సమ్మిట్లలో ఫైవ్ స్టార్ హోటల్లో పనిచేసే వాళ్ళు తీసుకొచ్చి కోట్లేసించో పెట్టారని అంతకేదో రామోజీ గారు పిసుక్కున్నాడు ఎప్పుడు పాత రోజుల్లో రెండు వేల నాలుగు ముందు రామారావు పడేసిన తర్వాత చంద్రబాబు నాయుడు బిజినెస్ సమ్మిట్ అంటే ఏం లేదయా వేసాకాలానికి మన చలికాలం అప్పుడు వచ్చి రోడ్ల పక్కన సెటర్లు అమ్మేవాళ్ళు ఇప్పుడు అమ్మట్లు అప్పుడు అమ్మేవాళ్ళు వాళ్ళకే తెచ్చి కోట్లు వేసేసి తీసుకొచ్చి సంతకాలు పెట్టి ఫోటో తీసేస్తున్నాడయా చంద్రబాబు అని చెప్పి రెడ్డి గారు అనేవాడు అప్పుడు సెటర్లు అమ్మేవాళ్ళు కోట్లు వేసి తీసుకొచ్చాయండి ఇప్పుడేమో కేసీఆర్ అన్నాడు హోటల్లో కుక్కులు తీసుకొచ్చి పని పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి ఫైవ్ స్టార్ వాళ్ళని కోట్లు వేసి సంతకాలు పెట్టి ఊరికే ఫోటోలు దిగుతున్నాడని అని చెప్తారు ఇది కూడా అంతే కదా కిమ్స్ హాస్పిటల్లో బాత్రూమ్లు అడిగే ప్రేమచంద్ ఏంటి షాక్ కూడా లేదంట మరి ఆ షా ఆతో మీరు టెండర్ వేయించుకోవటం ఏంటి నాకు అర్థం కాదు నారా చంద్రబాబు నాయుడు గారు ఛాలెంజ్ చేస్తున్నా కిమ్స్ హాస్పిటల్లో ప్రేమ్ చంద్ షా అనే డాక్టర్ లేడు ఉన్నారని కనుక మీరు ప్రూవ్ చేస్తే కిమ్స్ హాస్పిటల్తో సర్టిఫికెట్ ఇస్తే ఇదిగో ఇన్నాళ్ళని పే స్లిప్ ఇన్ని సంవత్సరాల నుంచి మా దగ్గర జీతం తీసుకు పనిచేస్తున్నాడని ఆధారాలు కనుక మీరు బయట పెడితే నేను తలకాయ ఉంచి చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్తాను క్షమాపణ చెప్తాక సిద్ధంగా ఉన్నాను ప్రేమ్ చంద్ షా అనేటువంటి కార్డియాలజిస్ట్ కానీ డాక్టర్ కానీ కిమ్స్ హాస్పిటల్లో పనిచేస్తూ ఎన్నో సంవత్సరాల నుంచి జీతం తీసుకుంటున్నట్టు కనుక మీరు కనుక స్లిప్ చూపిస్తే కిమ్స్ హాస్పిటల్తో ప్రేమ్ చంద్ షా మా దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తారనేది కనుక మీరు సర్టిఫికెట్ ఇస్తే శిరస్సు వంచి మీకు మీకు క్షమాపణ కోరుతాను నేను తప్పు మాట్లాడాను అండి నేను మీకులాగా మీరు జగన్ మీద బురదేసినట్టు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు బురదేసినట్టు ఈనాడు రామోజీరావు గారు అబ్బాయి బురదేసినట్టు చంద్రబాబు నాయుడు గారి కొడుకు నారా లోకేష్ నాయుడు బురదేసినట్టు అలాగే మీ మిత్రుడు పవన్ కళ్యాణ్ బురదేసినట్టు నేను కూడా వేసానండి నా తప్పు మన్నించండి అని చెప్పి కోరుకుంటాను నేను